బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు ముక్కోటి ఏకాదశి పర్వదినం. ధనుర్శుక్ల ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ముస్తాబైన వైష్ణవాలయాలు, విద్యుద్దీపాలంకరణలతో శోభిల్లుతున్న వైష్ణవాలయాలు. నేడు ఉత్తర ద్వారో ద్వారా భక్తులకు దర్శనమివ్వనున్న నెల్లూరులోని భూదేవి శ్రీదేవి సమేత శ్రీ తల్పగిరి రంగనాథుడు. ఈ తెల్లవారుజామున 2 గంటలకు ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం. నేత్రం పర్వంగా సాగనున్న స్వామివారి దివ్య దర్శన. అర్ధరాత్రి నుంచి ఆలయానికి చేరుకున్న రంగనాథుని భక్తులు. భక్తుల సౌకర్యార్థం పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన ఆలయ నిర్వహణ సిబ్బంది. భక్తుల సౌకర్యార్థం ఉచిత 50, 200 రూపాయల టికెట్ల ద్వారా దర్శనం ఏర్పాట్లు చేసిన కార్యనిర్వాహక సిబ్బంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు ముక్కోటి ఏకాదశి పర్వదినం. ధనుర్శుక్ల ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ముస్తాబైన వైష్ణవాలయాలు, విద్యుద్దీపాలంకరణలతో శోభిల్లుతున్న వైష్ణవాలయాలు. నేడు ఉత్తర ద్వారో ద్వారా భక్తులకు దర్శనమివ్వనున్న నెల్లూరులోని భూదేవి శ్రీదేవి సమేత శ్రీ తల్పగిరి రంగనాథుడు. ఈ తెల్లవారుజామున 2 గంటలకు ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం. నేత్రం పర్వంగా సాగనున్న స్వామివారి దివ్య దర్శన. అర్ధరాత్రి నుంచి ఆలయానికి చేరుకున్న రంగనాథుని భక్తులు. భక్తుల సౌకర్యార్థం పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన ఆలయ నిర్వహణ సిబ్బంది. భక్తుల సౌకర్యార్థం ఉచిత 50, 200 రూపాయల టికెట్ల ద్వారా దర్శనం ఏర్పాట్లు.